గత ఐదు సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. నా వ్యవసాయంలో ఎలాంటి రసాయనాలు కానీ, పురుగు మందు కానీ, లేతే కలుపు మందులు కానీ వాడకుండా పూర్తిగా గో ఆధారిత వ్యవసాయం చేస్తున్నాను. బయోడైవర్సిటీకి మారుపేరుగా అడవి మొక్కలు, పండ్ల మొక్కలు, పండ్ల మొక్కలలో ముఖ్యంగా బొప్పాయి లాంటి సెన్సిటివ్ క్రాప్స్ను కూడా నేను నా ఈ క్షేత్రంలో ఎలాంటి రసాయన మందులు ఉపయోగించకుండా నేను చేస్తున్నాను. ముఖ్యంగా రైతు అనేవాడు నేల యొక్క ఆరోగ్యాన్ని పరిరక్షించాలి. నేల చక్కగా ఉంటేనే మరి పంటలు మంచిగా పండుతాయి. అన్ని రకాలైనటువంటి మరి పంటలు, మొక్కలు చాలా సహజ సిద్ధంగా పెరుగుతాయి. అలాంటి నేల తల్లిని కాపాడడానికి నేను మరి నేలలో ఉన్నటువంటి లక్షలాది కోట్లాది సూక్ష్మజీవులను కాపాడగలిగినట్లయితే, మైక్రో ఆర్గానిజమ్స్ను మనం సంరక్షించగలిగినట్లయితే మరి మొక్కలు ఆరోగ్యంగా పెరగలుగుతాయి. మనందరికీ తెలుసు, మొక్కలు తీసుకునేటువంటి కార్బన్, హైడ్రోజన్, ఆక్సిజన్, నైట్రోజన్ ఇవన్నీ కూడా ప్రకృతిలో సహజ సిద్ధంగా చాలా ఎక్కువగా ఉన్నాయి, సమృద్ధిగా ఉన్నాయి. వాటిని సద్వినియోగం చేసుకుంటే చాలు. వాటిని మరి మొక్కలకు అందజేసేటటువంటి లక్షలాది బ్యాక్టీరియా ఉన్నాయి. ఉదాహరణకు నైట్రోజన్ ఫిక్సింగ్ బ్యాక్టీరియా రైజోబియం లాంటివి కావచ్చు, లేకపోతే ఫాస్ఫరస్ రిలేటెడ్ ఫాస్ఫోఫిక్సేషన్ ఉన్నటువంటి బ్యాక్టీరియా కావచ్చు, లేకపోతే అనేక రకాలైనటువంటి రసాయనాలను కూడా సహజ సిద్ధంగా భూమి లోపల మిళితం చేసి మొక్కలకు అందించేటటువంటి మైక్రో ఆర్గానిజమ్స్ ఈ ప్రకృతి లోపల కోట్లాది ఉన్నాయి. మరి ఉదాహరణకు చెప్పినట్లయితే ఈ ప్రపంచ జనాభా ఎంత ఉన్నదో ఇప్పుడు నేను ధైర్యంగా చెప్పగలను. నాలో నా నా క్షేత్రం లోపల ఏ మట్టి ఏ మూలకు కూడా ఒక చెంచాడు మట్టి తీసుకుంటే అందులో అన్ని మైక్రో ఆర్గానిజమ్స్ ఉన్నాయని చెప్పి నేను ఇవాళ సగర్వంగా ధైర్యంగా నేను చెప్పగలుగుతాను. కాబట్టి అలాంటి ఆరోగ్యాన్ని నేలకు ఇవ్వగలిగితే మరి మొక్కల ఆరోగ్యం కూడా ఆటోమేటిక్గా బాగుపడుతుంది. కాబట్టి మరి నేను నా నేల తల్లి యొక్క ఆరోగ్యాన్ని సంరక్షిస్తూ నేల లోపల మరి ఎలాంటి రసాయనాల అవశేషాలు లేకుండా నేను చేయగలుగుతున్నాను. అన్ని మొక్కలు కూడా మీరు ప్రత్యక్షంగా చూడవచ్చు, ఆరోగ్యంగా పెరుగుతున్నాయి. కాబట్టి ప్రకృతి సహజ సిద్ధంగా ఇచ్చినటువంటి వనరులను ఉపయోగించుకుంటే చాలు, అది మరి మొక్క ఆరోగ్యవంతంగా పెరుగుతుందని చెప్పి మనం చెప్పవచ్చు. ఇప్పుడు మనము ముఖ్యంగా నా ఇప్పుడు క్షేత్రంలో చూసినట్లయితే ఎర్రచందనం ఉన్నది, శ్రీగంధం ఉన్నది. శ్రీగంధానికి హోస్ట్ ప్లాంట్గా సరుగుడు మొక్కలు ఉన్నాయి, తర్వాత అడవి మొక్కలు ఉన్నాయి, ఇంకా అనేక రకాలైన టేకు మొక్కలు ఉన్నాయి, వేప మొక్కలు ఉన్నాయి, తర్వాత చింత ఉన్నది, మామిడి ఉన్నది. సో చిన్నదాని నుంచి మొదలు పెడితే పెద్ద వరకు అడవి మొక్కలు లాంటి అనేక మొక్కలు కూడా ఈ మధ్య కూడా కొన్ని ప్లాంటేషన్ చేశాను. ఇంకా ఏమైనా ఎగ్జోటిక్ ప్లాంట్స్ అయినటువంటి అవకాడో కానీ, స్టార్ ఫ్రూట్స్ కానీ, లీచీ లాంటివి కానీ, ఇంకా అనేక రకాలైనటువంటి అందుబాటులో ఉన్నటువంటి ఏమైనా యాపిల్ మొక్కలను కూడా ఎస్ఆర్ఎం నైంటీ నైన్ అనేటటువంటి ఒక యాపిల్ మొక్కలను కూడా తెచ్చి నేను నా క్షేత్రం లోపల పెంచడం జరిగింది. సో కాబట్టి ప్రతి మొక్కను కూడా ఇవాళ మనం చక్కటి వాతావరణం ఇవ్వగలిగితే సహజ సిద్ధంగా అన్నీ పెరుగుతున్నాయి.